ఓకే గురుగారు చెప్పారు. పంచగ్రహ కూటమి వల్ల ఎలా ఉండబోతుంది ఏంటి అనే అంశం గురించి అయితే తెలియజేశారు. ఎక్కువ నీటి ప్రభావం ఉంటుంది అనేసి అని చెప్పారు. అలాగే ఏంటంటే అది కూడా మనం చూసుకున్నట్లయితే అమావాస్య రోజు రాబోతుంది అనేసి అని అన్నారు. సో మరి దానికి మీరేమంటారు?
అదే ఇక్కడ అమావాస్య అంటే చంద్రుడు అస్తంగతం చెందుతాడని. మరి ముఖ్యంగా అది ఇందాక మనం చెప్పుకున్నట్టు అమావాస్య అంటే మన వాళ్ళకి అదో రకమైన భయం.
అవును, భయం. అలాగేనంటే అమావాస్య రోజు రాబోతుంది, దానికి తోడు ఏంటంటే పంచగ్రహ కూటమి, ఇవి రెండు కలుస్తున్నాయి కాబట్టి మరి ఏం జరగబోతుంది ఏంటి అనేసి అని భయపడతారు.
ఏ ఉండదండి, అందులో కేవలం ఇవే జరుగుతాయి.
ఓకే.
ఎందుకంటే 4 నుండి 8 వరకు దీని ప్రభావం ఉంటుంది అనుకున్నాం కాబట్టి చిన్నపాటి అల్లర్లు కానీ, లేకపోతే ఏదైనా వాగ్వివాదాలు, మాటలు ఒకళ్ళకొకళ్ళు మాట్లాడుతూ ఉండడం, అది సాధారణంగా జరిగేటువంటి విషయం.
సో ఇట్లా గొడవలు అయ్యే ఛాన్సెస్ కానీ ఎక్కువగా. ఓకే.
ఇంకోటి ఎక్కువ వర్షం, అధికమైనటువంటి వర్షపాతాలు, వాటి వల్ల ఏదైనా సమస్యలు ఉంటాయి.
ఓకే.
అది ఇండివిజువల్గా మనం 12 రాసులు కూడా చూసుకున్నప్పుడు ఈ పంచగ్రహ కూటమి కొన్ని రాసుల వారికి అనుకూలంగా ఉంటుంది,
ఓకే. అన్ని రాసుల వారికి కాకుండా కొన్ని రాసులు.
కొన్ని రాసులకి మాత్రమే అనుకూలంగా ఉంటుంది.
Okay.
ఉదాహరణకి మనం చూస్తే ఈ పంచగ్రహ కూటమి వల్ల బాగా లాభపడేటువంటి రాశి కర్కాటక రాశి.
ఓకే.
కర్కాటకం వాళ్ళకి ఇది చాలా గొప్ప ఫలితాన్ని ఇస్తుంది.
ఓకే.
ఎవరైనా కర్కాటక రాశి వారు ఉంటే వారు ఈ పంచగ్రహ కూటమి సంభవించిన తర్వాత ఒక 21 రోజుల మధ్యలో కూడా దీని ఫలితాలు చాలా పాజిటివ్గా చూస్తారు,
ఓకే. సో ఈ ఎనర్జీ మొత్తం ఆ కర్కాటక రాశి వారి మీద చాలా ఎఫెక్ట్ పడుతుంది అంటారు.
వస్తుంది. దాని తర్వాత మళ్ళా ఈ పవర్ ఎవరికి ఎక్కువగా ఉంటుంది అంటే మీనం వాళ్ళకి కొంత ఎక్కువగా ఉంటుంది.
ఓకే. సో కర్కాటక తర్వాత.
తర్వాత మీనరాశి వారికి కూడా ఇది మంచి సిచ్యువేషన్.
ఓకే.
ఆ తర్వాత ధనురాశి వారికి ఆ పాజిటివ్ రిజల్ట్ అనేటువంటిది ఉంటుంది.
ఓకే.
ధనురాశి వారికి కూడా కొంత పాజిటివ్ ఫలితాలు వస్తాయి. ఈ ధనురాశి తర్వాత మరలా సింహరాశి వారి మీద కొంత ఎఫెక్ట్ పడుతుంది.
ఓకే.
అంటే బాగా అనుకూలించేటువంటిది కర్కాటకం, ఆ తర్వాత మరలా మీనం, ఆ తర్వాత ధనస్సు, ఆ తర్వాత సింహం.
సింహం. ఓకే.
ఈ రాశుల వారికి ఏమవుతుంది అంటే ఈ పంచగ్రహ కూటమైనటువంటిది కొంత పాజిటివ్గా ఉండేటువంటి అవకాశం.
ఓకే.
బాగా ఇబ్బంది పెట్టేటువంటి వాళ్ళకి అంటే ఉదాహరణకి వృషభాన్ని తీసుకుంటే వారికి చాలా ఇబ్బంది, ఎందుకంటే అదే రాశిలో పడుతుంది కాబట్టి,
ఓకే. అవును, వృషభ రాశిలోనే పంచగ్రహ కూటమి జరుగుతుంది.
అందుకని వారికి చాలా ఇబ్బంది. దాని తర్వాత మిథునానికి చాలా ఎఫెక్ట్ పడుతుంది.
ఓకే.
వృషభ మిథునాలు రెండు కూడా దెబ్బతింటాయి.
ఓకే.
ఆ రాశిలో ఉన్నటువంటి వారందరికీ ఇది కొంత వ్యతిరేకమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది. దాని తర్వాత కుంభరాశి వారి మీద కొంత ఎక్కువ ప్రభావం ఉంటుంది, వారికి కూడా కొంత వ్యతిరేకమైనటువంటి ఫలితం.
ఓకే.
ఈ మూడు రాశుల వారికి కొంత ఇబ్బందికరమైనటువంటి స్థితి. దీని తర్వాత తులారాశి వారి మీద కూడా ప్రభావం ఎక్కువగా పడుతుంది.
ఓకే.
అష్టమ స్థానం కాబట్టి అది కూడాను అష్టమంలో 5 గ్రహాలు కేంద్రీకృతమై ఉండడం తులారాశి వారికి ముఖ్యంగా 3 తుల, మిథునం, వృషభం వీరి మీద ఎక్కువ ఇంపాక్ట్ నెగిటివ్గా పడుతుంది.
వృషభం. ఓకే.
ఆ తర్వాత స్థానాల్లో కుంభం.
ఓకే. సో 4.
ఓకే గురుగారు, కానీ ఈ పంచగ్రహ కూటమి అనేది ఏంటి అంటే ఒక 5 months వరకు అలానే ఉంటుంది. సో ఇప్పుడు ఏర్పడింది అంటే 5 months వరకు అయిపోదు. సో 5 months వరకు ఉంటుంది అంటే సో మనకు ఆపోజిట్ దగ్గర దగ్గరగా వచ్చేసి నెక్స్ట్ ఉగాది అంటే 2025 వరకు ఉంటుంది. మరి ఎలా ఉంటుందంటే ప్రభావం వచ్చేసి మనకి ఈ సంవత్సరం చూసుకున్నట్లయితే క్రోధినామ సంవత్సరం. సో ఈ సంవత్సరం అంతా అల్లకల్లోలంగా ఉంటుంది, విపరీతంగా కొట్టుకోవడం కానీ గొడవలు జరగడం కానీ సో ఇలా జరుగుతుంది. దానికి తోడు మనకి పంచగ్రహ కూటమి కూడా ఏర్పడుతుంది, అది కూడా అమావాస్య రోజు. మరి వీటన్నిటిని ఎలా చూడమంటారు?
లేదు, ఇందులో 5 నెలలు ఉండదులేండి. ఎందుకంటే బుధుడు మారిపోతారు వెంటనే.
ఓకే ఓకే, ఎప్పుడు చేంజ్ అవబోతున్నారు బుధుడు?
ఇప్పుడు మనకి 6వ తారీఖుని పంచగ్రహ కూటమి పడితే 7వ తారీఖు నాడు చంద్రుడు బయటకు వచ్చేస్తారు, 8వ తారీఖు నాడు బయటకు వచ్చేస్తారు.
ఒకసారి అందులో నుంచి వృషభంలో నుంచి.
అంటే 4 గ్రహాలే ఉంటాయి.
ఓకే
ఆ తదుపరి 15వ తారీఖు రవి బయటకు వచ్చేస్తారు.
ఓకే
15వ తారీఖు దాటేతకు శుక్రుడు బుధుడు కూడా బయటకు వచ్చేస్తారు. అంటే అక్కడ అందులో ఒక గురు గ్రహం మాత్రమే మిగులుతుంది, మిగతావన్నీ బయటకు వచ్చేస్తాయి.
ఓకే ఓకే
కాబట్టి ఇది ఒక వారం రోజులు 2 వారాలు తీవ్రమైన ఎఫెక్ట్, కానీ 5 నెలలు ఉండదు.
ఓకే ఓకే గురుగారు, మీరు చెప్పారు ఇప్పుడు వృషభంలో వచ్చేసి పంచగ్రహ కూటమి జరుగుతుంది కాబట్టి ఈ ఎఫెక్ట్ వచ్చేసి ఎక్కువగా వృషభ రాశి వారికే ఉంటుంది అనేసి అని చెప్పారు. బట్ ఇప్పుడు చెప్పింది ఏంటంటే వృషభంలో నుంచి ఒక్కొక్క రాశి ఒక్కొక్క రాశి ఒక 1 వీక్ గ్యాప్లో కానీ లేదంటే 2-3 డేస్ గ్యాప్లో కానీ రాబోతుంది. ఆ తర్వాత అందులో ఉన్న గ్రహం ఏదైనా ఉంది అంటే మాత్రానికి గురుడు. సో ఆ గురుడు వల్ల ఆ వృషభ రాశి వారికి ఈ పంచగ్రహ కూటమి తర్వాత ఏ విధంగా ఉండబోతుంది?
మెయిన్ వాళ్ళకి హెల్త్ సమస్యలే వస్తాయండి, హెల్త్ రిలేటెడ్.
ఓకే
ఎందుకంటే రాశి అంటే మనస్తత్వం ఎక్కువగా చెప్తూ ఉంటుంది, వాళ్ళ మానసికమైనటువంటి స్థితిగతులు.
ఓకే
అలాగే ఈ జన్మ రాశిలో ఎప్పుడైతే గురుడు ఉన్నారో, రాజకోపో యశోహాని ఉద్యోగస్య విరోధకం అన్నాడు. అంటే ఇది ఉద్యోగం మీద కూడా ప్రభావాన్ని చూపెడుతూ ఉంటుంది.
ఓకే
సో వారు జాగ్రత్తగా చూసుకోవాల్సింది హెల్త్, తర్వాత వారి యొక్క ఉద్యోగం, ఆ రెండింటి మీద ప్రభావాన్ని చూపెడుతుంది.
ఓకే. సో అంటే కూటమి తర్వాత కూడా. ఓకే.